Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
నమస్తే, welcome to iDream. నేను మీ ఝాన్సీ. అయితే ప్రస్తుతం మనతో ఉన్నారు ఇంటింటా వైద్యం బుక్ రాసిన రచయిత. ఆయన ఎవరో కాదు, ప్రముఖ ఆయుర్వేద వైద్యులు చిట్టిబొట్ల మధుసూదన్ శర్మ గారు. అయితే చాలా వీడియోస్ మనం చూస్తూ ఉంటాం సార్వి, ఇంట్లో చిన్న చిన్న చిట్కాలతో రెమెడీస్ ఎలా చేసుకోవచ్చు, హెల్త్ టిప్స్ కానీ ఇవన్నీ చూస్తూ ఉంటాము. మరి ఈ రోజు ఆయన మనతో ఉన్నారు. ఇంకొంచెం మంచి యూస్ఫుల్ కంటెంట్ ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి సార్.
నమస్కారం.
అయితే మీరు చిన్న చిన్న టిప్స్ చెప్తూ ఉంటారు, మన ఇంట్లోనే ఎలా వైద్యం చేసుకోవచ్చు అని చెప్పి. ఇప్పుడు జనరల్గా అందరికీ ఉన్న సమస్య ఏంటంటే weightloss గురించి ఎక్కువగా సఫర్ అవుతూ ఉంటారు. న్యూ ఇయర్ రిజల్యూషన్గా కూడా ఏంటి ఈ ఇయర్ మీరు న్యూ ఇయర్ రిజల్యూషన్ ఏంటి అంటే weightloss అవ్వాలనో లేకపోతే హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి అవి సెట్ చేసుకోవాలని చెప్తూ ఉంటారు. మరి మీ వైపు నుంచి ఈ ఇంటి చిట్కాలు కానివ్వండి, ఆయుర్వేదం నుంచి అసలు weightloss ఒక ప్రాపర్గా వెయిట్ని మెయింటైన్ చేయాలంటే ఎలాంటి విధానాలు పాటించాలో ఈరోజు మాకు తెలియజేయండి.
తప్పకుండా. అసలు ఒక మనిషి బరువు పెరిగేందుకు సర్వసాధారణంగా 3 కారణాలు ఉంటాయమ్మా. తనకు అవసరాన్ని మించినట్టు ఆహారం తీసుకోవడం ఎక్కువగా, రెండవది వ్యాయామం లేకపోవడం, మూడవది మానసిక ఒత్తిడి. ఇన్ జనరల్గా ఈ 3 రకాలైనటువంటి కారణాల వల్ల ఏదో ఒక కారణం ఉండడం వల్లనే నూటిలో దాదాపు 70% మందికి ఈ వెయిట్ పెరగడం అనేది జరుగుతుంటుందమ్మా.
ఓకే.
కొంతమందిలో మాత్రం సర్వసాధారణంగా అరుదుగా మాత్రం పూర్వీకుల పెద్దలకి ఈ ప్రాబ్లం ఉన్నప్పుడు జనరేషన్స్ అనమాట, అంటే ఆ జీన్స్లో ఆ ఎఫెక్ట్ ఉన్నప్పుడు కూడా ఈ కారణాలు ఏం లేకపోయినప్పుడు కూడా జీన్స్ పరంగా కూడా లావైపోతుంటారమ్మా.
లావు అవుతూ ఉంటారు. ఓకే.
ఇంకొంత విషయం మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ రోజుల్లో దురదృష్టవశాత్తు మరి మాతృమూర్తులు పిల్లలకు ఆ క్షీరం ఇచ్చేటువంటి పరిస్థితి లేకపోవడం దురదృష్టకరమ్మా. ఎప్పుడైతే తల్లిపాలు పిల్లలకి లభ్యం కావో వయస్సు వచ్చే కొద్దీ కూడా క్రమక్రమంగా ఈ యొక్క ఫ్యాట్ సెల్స్లో ఫ్యాట్ పేరుకోవడం ఎక్కువైపోతుందమ్మా. దానివల్ల కూడా తల్లిపాలు తాగినటువంటి పిల్లలు, పోతపాలు తాగేటువంటి పిల్లల్లో కూడా మరి వయసు వచ్చే కొద్దీ కూడా స్థూలకాయం వచ్చేందుకు అవకాశం ఎక్కువ ఉంటుందని చెప్పేసి పరిశోధనలు కూడా తెలియజేస్తున్నాయమ్మా. ఈ విధంగా రకరకాల కారణాల వల్ల వెయిట్ పెరగడం జరుగుతుంటుందమ్మా.
ఓకే.
దీనికి మన ఛానల్స్లో వీడియోస్లో కూడా నేను అనేక రకాలైనటువంటి చిన్న చిన్న టిప్స్ చెప్పడం జరిగిందమ్మా.
అవును.
వీటిని మన ప్రేక్షకులు ఫాలోయర్స్ చాలామంది ఫాలో అయిపోయి చక్కటి రిజల్ట్ కూడా పొందేసి ఫీడ్బ్యాక్ మనకు ఇవ్వడం కూడా జరుగుతుందమ్మా. అలాంటిది ఈ సందర్భంలో మంచి టాపిక్ అడిగారమ్మా మీరు. మరి ఈ యొక్క టాపిక్ అంటే వెయిట్ తగ్గేందుకు చాలా మంచి ఉపయోగపడేటువంటి రెమెడీస్ మనం ఈ టాపిక్లో తెలుసుకుందామమ్మా.
ఓకే.
సో దీనికి కావాల్సినటువంటివి మీరు ఇంతకుముందు ఇంట్రడక్షన్లో చెప్పారు, వంటింటి వైద్యంలో ఈయన మంచివి చెప్తారని చెప్పేసి.
అవును.
అలాంటి మంచిది మరొకటి చెప్తానమ్మా. దీనికి కేవలం 3 పదార్థాలు: పసుపు, మెంతులు, శుంఠి.
పసుపు, మెంతులు, సొంటి.
శొంఠి అమ్మా, శొంఠి అల్లాన్ని ఎండించి తయారు చేసినటువంటిది శొంఠి అమ్మా.
ఓకే.
మనకు శొంఠి మార్కెట్లో దొరుకుతుందమ్మా, శొంఠి జింజర్, డ్రై జింజర్.
అవును.
సో పసుపు కొమ్మలు దంచేసి పౌడర్ చేసేసుకుని 50 గ్రామ్స్ తీసుకోవాలి. అదేవిధంగా మెంతులమ్మా, మెంతులను వేయించేసి పౌడర్ చేసేసి ఒక 50 గ్రామ్స్ తీసుకోవాలి.
ఓకే.
చివరగా శొంఠి, శొంఠి పొడి ఒక 50 గ్రామ్స్ తీసుకోవాలి. సో ఈ మూడు పౌడర్స్ ఈచ్ 50 గ్రామ్స్ చొప్పున తీసుకోవడం వల్ల 150 గ్రామ్స్ మెడిసిన్ రెడీ అయిపోతుంది.
ఓకే.
ఈ 150 గ్రామ్స్ మెడిసిన్ 1 మంత్కి సరిపోతుందమ్మా. అది కూడా క్యాలిక్యులేషన్ చెప్తాను.
1 month.
1 month medicine.
Okay.
So ఈ 1 మంత్కి మెడిసిన్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఫ్రెష్గా తయారు చేసుకుని మళ్ళీ వాడుకోవాలమ్మా.
ఓకే.
సో ఎలా వాడుకోవాలంటే మా, సో ఉదయం ఆహారం తర్వాత ఒకసారి, రాత్రి ఆహారం తర్వాత ఒకసారి ఒక 100 ml గోరువెచ్చని నీళ్ళు, 100 ml గోరువెచ్చని నీళ్ళలో హాఫ్ టీ స్పూన్ అంటే ఇంచుమించు 2.5 గ్రామ్ హాఫ్ టీ స్పూన్ గోరువెచ్చని నీళ్ళలో కలిపి తాగాలమ్మా, అంతే.
ఓకే.
సో రోజు మార్నింగ్ ఒక 2.5 గ్రామ్స్ అంటే హాఫ్ టీ స్పూన్, నైట్ ఒక హాఫ్ టీ స్పూన్ అంటే 2.5 గ్రామ్స్, రోజుకి 5 గ్రాములు అవుతుందమ్మా.
ఓకే.
నెలకు 150 గ్రాములు అవుతుంది. అది మా క్యాల్కులేషన్.
ఓకే.
సో ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల బాడీలో ఏ భాగంలో ఈ కొవ్వు కణాల్లో కొవ్వు ఎక్కువగా సంచితమైన ఆ కొవ్వు అంత కరగడం మొదలవుతుందమ్మా. క్షేమదాయకంగా పనిచేస్తుంది. మనకన్నీ తెలిసినటువంటి ద్రవ్యాలే, సేకరించుకోవడం సులువు, తయారు చేసుకోవడం సులువు, వాడుకోవడం సులువు.
అవును. ఎన్ని మంత్స్ వాడాలండి?
అది శరీర తత్వాన్ని బట్టి, వాళ్ళు ఉన్నటువంటి ఇతర అనుబంధ లక్షణాలను బట్టి దాదాపు 5 months, 6 months, 1 year వరకు కూడా వాడుకోవచ్చు మా.
ఓకే.
దీనివల్ల మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి కానీ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు కాబట్టి.
అవును. న్యాచురల్ థింగ్స్ కాబట్టి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
ఎస్ ఎగ్జాక్ట్లీ అమ్మా. సో ఎన్నాళ్ళైనా వాడుకుంటూ ఉండొచ్చు మా, తప్పేం లేదు. సో ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల గ్రాడ్యువల్ క్రమక్రమంగా కొవ్వు కరగడం మొదలవుతుందమ్మా. సో ఇది పాటిస్తూ నేను మన కొన్ని వీడియోల్లో కూడా చెప్పడం జరిగింది, చిన్న చిన్న టిప్స్, ఆహారపరంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అదేవిధంగా ఎలాంటి చిన్న చిన్న ఎక్సర్సైజ్ చేయాలి, మరీ కష్టపడి మరీ ఇబ్బంది పడాల్సిన అవసరం కూడా లేదమ్మా. సింపుల్ టిప్స్ అనమాట, డైటరీ టిప్స్, తర్వాత ఎక్సర్సైజ్ టిప్స్ అవి ఫాలో అవుతూ ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ యొక్క డైటరీ మెడిసిన్ వాడుకుంటే సరిపోతుంది.
ఓకే.
ఆధునికంగా మనం ఆలోచించేసినప్పటికమ్మా ఈ పసుపులో కుర్కుమిన్ అనేటువంటి ఒక పదార్థం ఉందమ్మా. ఈ కుర్కుమిన్ అనేటువంటి పదార్థం వల్ల కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా ఫ్యాట్ను కరిగించడానికి ఉపయోగపడుతుంది. రెండోది ఏంటంటే ఈ కుర్కుమిన్ అనేటువంటి పదార్థం యొక్క గుణం ఏంటంటే యాంటీ ఇన్ఫ్లమేటరీ ఏజెంట్గా పనిచేస్తుందమ్మా. అంటే దేహంలో కొవ్వు కణాల్లో కొవ్వు ఎక్కువగా పేర్కొన్నప్పుడు ఇన్ఫ్లమేషన్ అనే ప్రక్రియ జరగడం వల్ల ఇన్ఫ్లమేషన్ ప్రక్రియ ప్రభావం చేత కొన్ని రకాలైనటువంటి హానికారకమైనటువంటి రసాయన పదార్థాలు ఉత్పత్తి అవుతుంటాయి. సో హానికారకమైనటువంటి రసాయన పదార్థాలు ఉత్పత్తి అయినప్పుడు శరీరాన్ని మరింత క్షోభకు గురయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుందమ్మా.
ఓకే.
సో అటువంటి హానికారకమైన పదార్థాల ఉత్పత్తిని తగ్గించడమే కాకుండా వాటి యొక్క శక్తిని, పనితనాన్ని తగ్గించేందుకు, నిర్వీర్యం చేసేందుకు కూడా ఈ కుర్కుమిన్ ఉపయోగపడుతుందమ్మా.
ఓకే.
సో ఈ కొవ్వు కణాలకి మంచి బ్లడ్ సర్క్యులేషన్ చేసేందుకు కూడా కుర్కుమిన్ ఉపయోగపడుతుంది. రెండోది ఏంటంటే వెయిట్ ఉన్నటువంటి వాళ్ళలో రక్తనాళాల అవరోధాలు, రక్తనాళాల బ్లాక్స్ వచ్చేటువంటి అవకాశం కూడా చాలా మందిలో ఉంటుందమ్మా.
ఓకే.
సో ఈ కుర్కుమిన్ రక్తనాళాల అవరోధాలు లేకుండా చేస్తుంది, బ్లాక్స్ రాకుండా చేస్తుంది.
ఫ్యాట్ సెల్స్ వల్ల కానీ, తర్వాత ఈ ప్లేట్లెట్స్ వల్ల కానీ, కొలెస్ట్రాల్ వల్ల కానీ ఆ బ్లాక్స్ రాకుండా చేస్తుంది. ఇలా మల్టిపుల్ బెనిఫిట్స్ ఈ పసుపులో ఉన్నటువంటి కుర్కుమిన్ వల్ల ఉన్నాయమ్మా.
ఓకే.
రెండోది ఏంటంటే మెంతులు.
మెంతులు.
మెంతుల్లో ఈ ఆల్కలాయిడ్స్, సాపోనిన్స్, ఫ్లేవనాయిడ్స్ అనేటువంటి అనేక రకాలైన రసాయన పదార్థాలు ఉన్నాయమ్మా. ఇవన్నీ కూడా యాంటీ ఇన్ఫ్లమేటరీ ఏజెంట్గా పనిచేస్తాయి. ఇంతకుముందే చెప్పాను, యాంటీ ఇన్ఫ్లమేటరీ ఏజెంట్ అంటే ఇన్ఫ్లమేషన్ ప్రక్రియలో జరిగేటువంటి వివిధ రకాలైన రసాయన పదార్థాల ఉత్పత్తిని తగ్గించడమే కాకుండా వాటి యొక్క శక్తిని నిర్వీర్యం చేసేటువంటి గుణం ఉన్నటువంటి అని చెప్పేసి ఈ పసుపు ఈ యొక్క మెంతులకు కూడా ఉందమ్మా. ఆల్కలాయిడ్స్, సాపోనిన్స్, ఈ ఫ్లేవనాయిడ్స్ వీటి వల్ల.
అవును.
ఇంకోటి ఏంటంటే మా ఈ యొక్క మెంతుల్లో ఉన్నటువంటి ఈ సాపోనిన్స్ యొక్క ప్రత్యేక గుణం ఏంటంటే, మనం తీసుకున్నటువంటి ఆహార పదార్థాల్లో ఫర్ ఎగ్జాంపుల్ కొవ్వు ఎక్కువ ఉందనుకోండి, ఆ కొవ్వును త్వరగా జీర్ణం చేయకుండా తీసుకున్నటువంటి కొవ్వు ఎక్కువ శాతం బయటికి విసర్జింపజేసేందుకు కూడా ఇది ఉపయోగపడుతుందమ్మా.
ఓ!
అది దాని ప్రత్యేకత.
ఓకే.
ఏంటంటే మా మన జీర్ణ వ్యవస్థలో లైపేజ్ అనేటువంటి ఎంజైమ్ ఉత్పత్తి అవుతుంటుంది. లైపేజ్ అనేటువంటి ఎంజైమ్ ఎక్కువ ఉత్పత్తి అయినప్పుడే ఆ యొక్క మనం తీసుకున్నటువంటి కొవ్వు పదార్థాలను త్వరగా జీర్ణం చేసేసి రక్తంలో కలిసేటట్టు చేసేస్తుంటుంది అనమాట. ఎప్పుడైతే ఈ యొక్క సాపోనిన్స్ లైపేజ్ అనేటువంటి యొక్క ఎంజైమ్ ఉత్పత్తిని తగ్గిస్తాయో అప్పుడు తీసుకున్నటువంటి ఆహార పదార్థం నుండి కొవ్వు శాతం కూడా ఎక్కువ అబ్జార్బ్ కాదమ్మా.
ఓకే.
ఎప్పుడైతే కొవ్వు అబ్జార్బ్ కాదో అది బాడీలోకి పోకుండా వెయిట్ పెరగకుండా ఉండేందుకు కూడా పరోక్షంగా ఉపయోగపడుతుంది.
ఓకే.
ఈ విధంగా కూడా మనకి ఈ యొక్క మెంతులు ఉపయోగపడతాయి. రెండవది వచ్చేసి శొంఠి. శొంఠిలో జింజరాలు, షాగోలు అనేటువంటి రసాయన పదార్థాలు ఉన్నాయమ్మా. ఇవి కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ యొక్క weightloss అయ్యేందుకు ఉపయోగపడతాయి అన్నమాట. అంటే ఫ్యాట్ను కరిగించడానికి, అంటే మెటబాలిజంను వేగవంతం చేసేసి ఫ్యాట్ను కరిగించడానికి ఉపయోగపడతాయి. అంతేకాకుండా వీటిలో ఉన్నటువంటి మరొక ప్రత్యేకత ఏంటంటే వెయిట్ ఎప్పుడైతే వస్తారో అప్పుడు నొప్పులు మొదలవుతాయి. కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, భుజం నొప్పి, మెడ నొప్పి, తలనొప్పి, వీపు నొప్పి, ఇలా నొప్పులు తగ్గేందుకు కూడా ఈ శొంఠిలో ఉన్నటువంటి ఈ జింజరాలు, షాగోలు అనేటువంటి రసాయన పదార్థాలు ఉపయోగపడతాయి.
అవును.
ఈ విధంగా ఆయుర్వేదం మందుల యొక్క ప్రత్యేకత ఏంటంటే మా మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయమ్మా.
ఓకే.
సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు కానీ సైడ్ బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఇవి దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ ఎలాంటి ఇబ్బంది ఉండదు, క్షేమదాయకంగా వాడుకోవచ్చు.
అవును.
ఇంచుమించు అందరూ వాడుకోవచ్చు మా, అందరూ వాడుకోదగిన దివ్యమైనటువంటి ఔషధం, పెద్ద ఖరీదు కూడా కాదు. ఈ రోజులలో మరి వెయిట్ వచ్చిన తర్వాత మరి లక్షలాది రూపాయలు కూడా ఖర్చు పెట్టడానికి వెనుకాడనటువంటి పరిస్థితి ఎదురైంది.
అవును.
కాబట్టి మరి సింపుల్ అమ్మా, ఈజీ మెథడ్ ద్వారా మనం కేవలం అవగాహన కల్పించుకుంటే ఆ అవగాహన ద్వారానే ఆ విజ్ఞానాన్ని పెంపొందించుకుని మనం దానికి తగినట్లు ప్రకృతిసిద్ధమైనటువంటి ఆహార ఔషధాలను వాడుకున్న ఇలాంటి సమస్యల నుంచి చాలా క్షేమదాయకంగా బయటపడవచ్చు అమ్మా.
అవునండి. నిజంగా మన ఇంట్లో అన్నీ దొరుకుతాయి. మీరు చెప్పిన ఇంగ్రీడియంట్స్ మెంతులు దొరుకుతాయి, సొంటి దొరుకుతుంది, పసుపు ఈజీగా ఉంటాయి. కాబట్టి ఇప్పుడు జనరల్‌గా weightloss చేసుకోవడానికి వేరే ప్రోడక్ట్స్ వాడి దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ అంటే అమ్మాయిల్లో పీరియడ్స్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ తెచ్చుకోకుండా ఈ వంటింటి చిట్కాలు పాటిస్తే నిజంగా మంచి రిజల్ట్స్ పొందొచ్చు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా. Thank you అండి.
నమస్తే.